ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ పేరుకుపోయిన సమస్యలు చాలానే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో వెనకబడిన ప్రాంతాలు ఇప్పటికీ చాలానే ఉన్నాయి. అటు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి ఇటు రాయలసీమ వరకు కూడా చాలా చాలా వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి. చాలా మౌలిక వసతుల కల్పన జరగాలి. సరే, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్, 2 ఏళ్ళు కరోనా పోయినా కూడా ఏదో కొన్ని దశాబ్దాలుగా ఉన్న సమస్యలకు పరిష్కారం చూపించే ప్రయత్నం చేశారు. ఇటు ప్రొద్దుటూరులో నుంచి మొదలెడితే అక్కడ నీటి సమస్య తీర్చడం, దానికి శాశ్వత పరిష్కారం వెతకడం దగ్గర నుంచి మొదలెడితే కొన్ని మెడికల్ కాలేజీలు, కొన్ని ఆసుపత్రులు, స్కూళ్ళ దగ్గర నుంచి అటు ఉత్తరాంధ్ర వరకు, ఉద్దానం వరకు ఆయన వంశ ప్రాజెక్ట్ నుంచి ఆయన చాలానే ఉన్నంతలో చేశారు. ఇంకా చేయాల్సినవి చాలానే ఉన్నాయి. అన్ని ప్రాంతాల మీద కూడా సమానంగా ఖర్చు పెట్టే ప్రయత్నం అయితే గట్టిగానే జరిగింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఎన్డీఏ సర్కార్, టీడీపీ లీడ్ చేసేది, ఇప్పుడు వీళ్ళ దృష్టి అంతా కూడా ప్రతిదీ అమరావతి మీదే ఉన్నాయి. వరుస పెట్టి ఇందులో ముఖ్యమైన నాయకులందరూ కూడా ఎవరైనా డెవలప్మెంట్ రిలేటెడ్ లేకుంటే పాలన గురించి మాట్లాడుతున్నారు అంటే అమరావతి గురించే మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారు ఫలితాలు వచ్చిన తర్వాత అమరావతి మన టార్గెట్, అమరావతి మన టార్గెట్, ప్రధానంగా దాన్నే హైలైట్ చేసుకుంటూ మాట్లాడారు. మున్సిపల్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నారాయణ గారు కూడా దాన్నే హైలైట్గా చేసుకుని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు చూసినా అమరావతి, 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 అమరావతి ప్రాణం పోసుకుంది, అమరావతి ఊపిరి పీల్చుకో, అమరావతి అది, అమరావతి ఇది అని చెప్పి మరి మొత్తం అమరావతి మీదే అంట. తాజాగా నారాయణ గారు, మంత్రి నారాయణ గారు అంటున్నారు, అమరావతి మీద 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం, 3 విడతలుగా డెవలప్మెంట్ చేయబోతున్నాం, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం. అందులో మొదటి విడతగా 48,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారట. అంటే ఇంకా దీని మీనింగ్ ఏంటి? రాష్ట్రంలో ఎక్కడ ఏమైనా ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి? ఆకాశం నుంచి డబ్బులు గాయవు కదా. సరే, వీళ్ళు 1,00,000 కోట్లు పెడతారా, 50,000 కోట్లు పెడతారా అనే సంగతి పక్కన పెడితే, కంప్లీట్గా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మీద పెట్టాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అందులో సింహభాగం కాదు, మెజారిటీ అంతా కూడా ఒక్క అమరావతికే పెట్టబోతున్నారు. రాష్ట్ర జనాలను అమరావతి అంటే మనకి ఏమో అసలు తిరుగులేని ప్రయోజనాలు కలగబోతున్నాయని చెప్పి ఒక ఎమోషనల్గా వాళ్ళని దాంతో అటాచ్ చేసి క్యారీ చేసుకుంటూ వాళ్ళని దాంతోపాటు ట్రావెల్ చేయించుకుంటూ విపరీతంగా అక్కడ ఖర్చు పెట్టి అది అందరి ఆ భూములందరూ కూడా కొందరు ఇన్ the sense అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు కావచ్చు, లేకుంటే కొందరు చంద్రబాబు గారికి దగ్గరగా ఉన్న వాళ్ళు, లేకుంటే 14 నుంచి 19 వరకు గవర్నమెంట్కి దగ్గరగా ఉన్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళ చేతిలోనే భూములు ఉన్నది. అందరికీ తెలిసిన ఫ్యాక్టే. అసలు ఆ భూముల రేట్లు పెరుగుతాయి, ఆ ఆస్తుల రేట్లు పెరుగుతాయి. అవన్నీ పెరగడం ద్వారా రాష్ట్రానికి ఉన్న పెద్ద పెద్ద ప్రయోజనాలు ఏంటో నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు. మనం ఇలా అన్నామంటే రాష్ట్ర ద్రోహులం అయిపోతాం, దేశ ద్రోహులం అయిపోతాం, రకరకాల విమర్శలు ఎదుర్కోవాలి, ఏమేమో మాట్లాడతాం. ఆడ 1,00,000 కోట్లు ఖర్చు పెడితే ఆంధ్రప్రదేశ్కి అంత ప్రయోజనాలు ఏమున్నాయనేది నాకైతే అర్థం కాదు. నాకైతే అర్థం కాదు అంటే సరే, నేను పెద్ద అంతరిక్ష మేధావిని కాకపోవచ్చు, నాకు అర్థం కాదు అన్న అభిప్రాయం అయితే చెప్పే హక్కు అయితే నాకు ఉందిగా. సీరియస్లీ నాకు అర్థం కాదు మరి అన్ని వేల కోట్లు 1,00,000 కోట్లు ఎందుకు ఖర్చు పెడతారో తెలియదు మరి.